ప్రేమ అనే ముసుగులో యువత బలైపోతున్నారని, ఆవేశంలో చేసిన తప్పులకు యువత జైలు పాలవుతున్నారని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. విశాఖపట్నంలో మహిళా రక్షణ కలిసికట్టుగా అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. పోక్సో కేసుల్లో ఇరవై శాతం మంది నిందితులు ఇరవై ఏళ్లలో వాళ్లే ఉంటున్నారని, పద్దెనిమిది ఏళ్లలో వాళ్ళు అరవై శాతం మంది ఉంటున్నారని అన్నారు. అన్ని విశ్వవిద్యాలయాల్లోనూ విద్యాలయాల్లోనూ పోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మన కోసం నిరంతరం కష్టపడుతున్న తల్లిదండ్రుల కోసం ఒక్క క్షణం ఆలోచించాలి. యువత భవిష్యత్తును గంజాయి నాశనం చేస్తుంది. యువత జీవితాలను ఇబ్బందుల పాలు చేసుకోకూడదని ఆమె సూచించారు.
పోక్సో చట్టాలకు సంబంధించి ఈరోజు మనం నేను మేము చేసుకున్న అనాలిసిస్ని బట్టి చూసుకుంటే around fifty nine percent POCSO కేసెస్లోని చాలామంది ఇబ్బందులు పడుతున్న యువకుల్లో పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ ఉన్నారండి. అదేవిధంగా చిన్నపిల్లలు వాళ్ళు కూడా మైనర్లు, అబ్బాయిలు కూడా మైనర్లు ఉన్న వాళ్ళు అరౌండ్ ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. అది టెక్నికల్గా జరుగుతుందా నాన్ టెక్నికల్గా జరుగుతుందా అన్నది పక్కన పెడితే, అది నిజంగా అమ్మాయి అంటే పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల అమ్మాయి ఏదో లవ్ ఆ బేస్ మీద వెళ్ళినా కూడా అమ్మాయి మీద సెక్షువల్ అసాల్ట్ జరిగితే డెఫినెట్గా పోక్సో కేసు అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. సో నేనేంటంటే మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే, ఈరోజు మనందరికీ కూడా సమాజంలో ఒక బాధ్యత ఉంది, మన సొసైటీ రేపొద్దు మన పిల్లలు కూడా మన భవిష్యత్తు కూడా ఉంది. డెఫినెట్గా ఈ చట్టాల మీద అవగాహన పత్రికా సోదరుల ద్వారా కూడా ప్రతి పిల్లలకి కూడా చేరవేయాలని, ప్రతి తల్లిదండ్రులు కూడా చేరవేయాలని కోరుకుంటున్నా. ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే ఎప్పుడో కోర్టులో పడతాయి, ఎప్పుడు కోర్టులు ఎప్పుడో తేలుస్తాయి, మాకెందుకులే శిక్షలు పడతాయి, అప్పటికి ఎవరు తెలుసులే అన్న ఫీలింగ్లో చాలామంది ఉండేవారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే పోక్సో చట్టాలకి డెఫినెట్గా కంపల్సరీగా ప్రతి ఒక్క చోట కూడా స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి. ఇమీడియట్గా జడ్జెస్ అందరూ కూడా చాలా తొందర తొందరగా కూడా కన్విక్షన్ ఇస్తున్నారు. మీకు రీసెంట్గా విజయనగరం జిల్లా చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, మీకు ఇరవై ఐదు సంవత్సరాల కన్విక్షన్, ఒక ఆరేళ్ల చిన్న పాప మీద సెక్షువల్ అసాల్ట్ జరిగితే విత్ ఇన్ అతను బెయిల్ రాకుండానే బయటకు వచ్చిన పరిస్థితి. మొన్న రీసెంట్గా ఒక తల్లి ఒక తల్లిని చంపి తల్లి కూతురి మీద మెడ మీద కత్తితో కోసిన పరిస్థితి, ఆ అమ్మాయి కూడా మైనర్, ఆ అబ్బాయికి ఈరోజు పోక్సో యాక్ట్ వర్తిస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఆఖరికి ఈరోజు నేను ఈ మీటింగ్కి రావడానికి కొంత నేను స్టడీ చేశాను. స్టడీ చేస్తే ఆ ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు కనీసం ఆ వీడియోస్ ఏదో పోర్నోగ్రఫీ సంబంధించిన వీడియోస్ కూడా డౌన్లోడ్ చేసినా కూడా IT sixty seven B ప్రకారం అది కూడా తప్పే.